ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలంలో దారుణం జరిగింది. పంతొమ్మిది బీర్లు ఇద్దరు ఫ్రెండ్స్ కలిసి, మణికుమార్, పుష్పరాజ్ అనే వ్యక్తులు ఇద్దరు కలిసి పంతొమ్మిది బీర్లు సే సేవించారు. దీంతో వారిద్దరు ప్రాణాలు కోల్పోయిన ఘటన కేవీపల్లి మండలంలో కలకలం రేపుతుంది. సో ఈ ఫోటోలో కనిపిస్తున్న వాళ్ళ పేర్లు మణికుమార్ అండ్ పుష్పరాజ్. సో వీళ్ళిద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, బెంగళూరులో వర్క్ చేస్తున్నారు. సో ఒక్కసారిగా పంతొమ్మిది బీర్లను తాగారు వీళ్ళ వీళ్ళిద్దరు కలిసి. యాక్చువల్గా వీళ్ళ ఆరుగురు ఫ్రెండ్స్ ఉన్నారు, ఆరుగురు పందెం పెట్టుకున్నారు ఎవరు ఎక్కువ బీర్లు తాగుతారని చెప్పి. సో దానికి సంబంధించి బడ్వైజర్ టిన్ బీర్లను తెప్పించారనమాట. సో ఇది ఈ ఘటన జరిగింది శనివారం. సరిగ్గా వీళ్ళు పండక్కి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చి సెలవులు ఉన్నాయి. సో శనివారం నైట్ బయలుదేరాలి బెంగళూరుకి. సరిగ్గా ఆ సమయంలో ఈ ఫ్రెండ్స్ ఏదైతే గ్యాదర్ అయ్యారో వీళ్ళంతా ఒక చిన్న ఒక పోటీ పెట్టుకున్నారన్నమాట. ఎవరైతే ఎక్కువ బీర్లు తాగుతారో వాళ్ళే విన్ అయినట్టు అని చెప్పి. దానికి సంబంధించి పంతొమ్మిది బీర్లను తాగారు. సో దీంతో మణికుమార్ ఎక్సెస్ ఆల్కహాల్ తీసుకోవడంతో అకస్మాత్తుగా అక్కడే కుప్పకూలిపోయాడు. సో అతన్ని గర్నిమెట్ట హాస్పిటల్ తరలించారు ప్రభుత్వ ఆసుపత్రికి. పరిస్థితి విషమించడంతో పీలేరు గవర్నమెంట్ హాస్పిటల్కి రెఫర్ చేశారు. హాస్పిటల్కి తీసుకువెళ్తున్న క్రమంలోనే మణికుమార్ ప్రాణాలు విడిచ విడిచాడు. సో దీంతో మృతుడి ఇంట విషాదం నెలకొంది. మరో యువకుడు పుష్పరాజ్ కూడా అస్వస్థతకు గురయ్యాడు. అతడి పరిస్థితి కూడా విషమించడంతో చికిత్స కోసం పీలేరు ప్రభుత్వ ఆసుపత్రి తరలించారు. అక్కడ కూడా చికిత్స పొందుతూ పుష్పరాజ్ మరణించాడు. సో విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే అసలు విచారణ చేపట్టారు. అసలు వీళ్ళు చనిపోయింది ఆ బడ్వైజర్ టిన్ బీర్లు తాగినా లేకపోతే ఇంకేమన్నా అక్కడ ఆరుగురు కలిసి ఇంకేమన్నా వాళ్ళని వాంటెడ్గా చేశారా అన్న విషయంపై కూడా ఇప్పుడు దర్యాప్తు కొనసాగుతుంది. దీనికి సంబంధించి రాయచోటి డిఎస్పి కృష్ణమోహన్ కూడా ఒక ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేశారు. ఆ స్పాట్లో ఉన్న ఆరుగురు వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్స్ కూడా ఇప్పటికే రికార్డ్ చేశారు. అండ్ వీళ్ళని పోస్ట్ మార్టం కూడా పంపించిన అప్డేట్ అయితే ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో ఎక్సెస్ ఆల్కహాల్ తీసుకున్నారనే ఒకే ఒక్క రీజన్తో చనిపోయారని చెప్పి రాయచోటి డిఎస్పి కృష్ణమోహన్ చెప్తున్నారు. సో నిజంగా పంతొమ్మిది బీర్లు అంటే ఇద్దరు కలిపి మామూలు విషయం కాదు బేసిక్గా. That Budweiser టిన్ బీర్లు, దాంట్లో గోధుమ అండ్ రైస్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది. చాలామంది అనుకుంటారు ఎక్కువ తాగినా ఏం కాదు అని చెప్పి, బట్ వీళ్ళని మాత్రం ఆ పోటీ అనంత లోకాలకు వెళ్ళేలా చేసింది. సో పరిస్థితి విషమించింది. విషమించిన తర్వాత వెంటనే వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో హాస్పిటల్ తీసుకెళ్ళడం జరిగింది. సో ఇంతలోనే వీళ్ళిద్దరూ కలిసి చనిపోవడం జరిగింది. సో సరిగ్గా శనివారం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాల వరకు వీళ్ళు తాగుతూనే ఉన్నారు. సో గర్నిమెట్ట హాస్పిటల్ నుంచి పీలేరు రెఫర్ చేయగా మార్గం మధ్యలోనే మణికుమార్ చనిపోయాడు. సో చికిత్స పొందుతూ మళ్ళీ పుష్పరాజు కూడా మృతి చెందాడు. సో ఘటనపై కేవీపల్లి ఎస్ఐ విచారణ చేపట్టారు. సో అనేక అనుమానాలకు ఈ యువకుల మృతి తావిస్తుంది నిజంగా. సో పోస్ట్ మార్టం రిపోర్టు వస్తే దానిపైన మరింత సమాచారం తెలిసే అవకాశం ఉంది. నిజంగా వీళ్ళు ఎక్సెస్ ఆల్కహాల్ తీసుకోవడం వల్లే చనిపోయారా లేకపోతే ఇంకేమన్నా జరిగిందా అనేది కూడా పోస్ట్ మార్టంలో తేలే అవకాశం ఉంది. సో కేవీపల్లి ఘటన గురించి మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.